ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రోజురోజుకీ తీవ్రంగా మారుతున్నాయి. వీసాల రద్దు, వాణిజ్య సంబంధాలు నిలిపివేత, పాకిస్తానీల నిర్బంధ పంపిణీ వంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న భారత్ ప్రభుత్వం ఇప్పుడు సినిమా రంగాన్ని కూడా ఈ చర్యల కిందకి తీసుకొచ్చింది. పాకిస్తాన్ నటుడు ఫవాద్ ఖాన్ నటించిన అబీర్ గులాల్ సినిమాను భారత్లో విడుదల చేయకుండా బ్యాన్ చేసింది. ఇదే అంశంపై నటుడు ప్రకాష్ రాజు స్పందించడంతో దేశవ్యాప్తంగా ఈ విషయంపై హీట్ పెరిగింది. సినిమాలపై బ్యాన్ విధించడం సరికాదు, బూత్ కంటెంట్ కాకపోతే ప్రతి సినిమాకు అవకాశం ఇవ్వాలి అని వ్యాఖ్యానించిన ప్రకాష్ రాజ్ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఆయనపై దేశభక్తిని లేవనెత్తుతూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు ప్రజలు ఈ వ్యాఖ్యలను స్వాగతించకుండా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ప్రకాష్ రాజ్ తన మాటలపై నిలబడుతూ అభిప్రాయం వ్యక్తీకరించడం తన హక్కు అంటున్నారు. ఈ వివాదం ప్రస్తుతం నేషనల్ లెవెల్ డిబేట్గా మారింది. ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ బిజీ హీరోయిన్గా ఎదిగిన శ్రీలీల ఇప్పుడు మరో సెన్సేషన్ క్రియేట్ చేయబోతోందా? పుష్ప 2లో కిసిక్ సాంగ్తో పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమాలో స్పెషల్ సాంగ్ చేయబోతోందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించడంతో ఆ స్పెషల్ సాంగ్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. శ్రీలీల ఐటమ్ సాంగ్కు ఓకే చెప్పిందనే టాక్ ఇండస్ట్రీలో జోరుగా వినిపిస్తోంది. కొత్త అమ్మాయిని తీసుకోవడం కన్నా ఇప్పటికే సూపర్ హిట్ ఐటమ్ సాంగ్ ఇచ్చిన శ్రీలీలను ఎంపిక చేయడం సేఫ్ బెట్ అని నిర్మాతల ఆలోచన. రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం, రెహమాన్ మ్యూజిక్లో డ్యాన్స్ చేయడం ఇవన్నీ కలిసొస్తే శ్రీలీలకు ఇది మరో మైలురాయిగా మారవచ్చు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో hot టాపిక్గా మారింది. త్వరలో దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.